హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు సామాజిక మనోవైజ్ఞానిక హితుడి మనోగతం ఆలకిస్తారా? మీ కానమోకు స్వరంలో వినండి. మరి కొంచెం సున్నిత మనస్కులు దయచేసి మరి వింటే బాగుంటుంది. మనస్సు కకావికలం అయిపోతుందేమో, తట్టుకోలేరేమో, కొద్దిగా సహనంతో వినండి. ఎంతోమందికి కౌన్సిలింగ్ ఇచ్చినా ఒక మనోవైజ్ఞానిక హితుడి మనోగతం ఇది. దిమ్మ తిరిగింది ఆయన మాటల్లో విన్నప్పటి నుంచి. షాక్ నుంచి బయటికి రావటానికి గంట పట్టింది. సరే మరి మీరు వినండి అది కూడా. హైదరాబాద్ నగరం, పెద్దింటి పిల్లలు చదివే స్కూలు, తల్లిదండ్రులు అల్లారుముద్దుగా ఆ అమ్మాయిని పెంచారు. ఇప్పుడు పదో తరగతి, పూర్తిగా వారి చెయ్యి దాటిపోయింది అని అర్థం చేసుకున్నారు వాళ్ళు. ఎవరో తెలిసిన వారు చెప్పారట, ఈ మనోవైజ్ఞానికుడి అడ్రస్ తీసుకొని వెళ్ళండి, ఆయన ఏమన్నా కౌన్సిలింగ్ ఇస్తారేమో అంటే వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళారట. ఆ అమ్మాయికి, వారి అమ్మాయికి పద్నాలుగేళ్ళు. తన క్లాసులో ఆ మాటకొస్తే తన జూనియర్ క్లాసుల్లో కూడా అబ్బాయిలు అమ్మాయిలు స్మార్ట్ ఫోన్లు వాడతారు విరివిగా. రీల్స్, వీడియోస్ చూడటం, సోషల్ మీడియాలో పోస్టింగ్స్, చాట్స్ ఇవన్నీ మామూలే. హుసేన్ సాగర్లో మురికి నీరు ఎలాగో చేరటం అలాగే కామన్ నేటి తరం అబ్బాయిలు అమ్మాయిల స్మార్ట్ ఫోన్లో. ఆ అమ్మాయి తనకు ఒక బాయ్ ఫ్రెండు, ఇందులో తప్పేముంది, ఇది తన హక్కు, తనకు ఆ ఫ్రీడమ్ ఉంది. ఎవడో చేదస్తపుగాడు ఇంకా ఇరవయో శతాబ్దంలోనే బతికే నూతిలో కప్ప, ఇలాంటివి మోడర్న్ ట్రెండింగ్ అని గ్రహించలేడు. అలాంటి వాడు తాను ఇంకా బ్యాక్వర్డ్, తన క్లాస్మేట్స్ అయితే ఇంకా ఫాస్ట్ అని ఆ అమ్మాయి ప్రగాఢ నమ్మకం.
తనకు జస్ట్ ఒకడే ఒక, తన క్లాసులో చాలామందికి ఒకరికంటే ఎక్కువ ఏది బాయ్ ఫ్రెండ్స్. మరి ఒకేసారా లేక ఒకరి తర్వాత ఒక్కరా అని అడగొద్దు, అదేమి గొప్ప విషయం కాదు. ఆ క్లాసులో ఇంకో అమ్మాయి గత సంవత్సరం లండన్ నుంచి వాళ్ళు ఇండియాకు వచ్చి సెటిల్ అయ్యారట. ఆ అమ్మాయి పుట్టింది పెరిగింది అంతా లండన్లోనే. ఆ అమ్మాయికి పదమూడేళ్ళు ఉన్నప్పుడు ఆ అమ్మాయి తండ్రి ఇండియాకు తిరిగి వచ్చాడట. హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. కూతురు బర్త్డేకి ఆమె స్నేహితులను క్లాస్మేట్స్ను వారింట్లో పార్టీకి పిలిచాడు ఆయన. అందరికీ ఆ పెద్ద మనిషి బీర్ బాటిల్ ఓపెన్ చేసి ఇచ్చాడు. ఆ బాటిల్స్ బీరుతోనే ఆగిందా అని అడగండి, బ్రొకోడ్ అని, మరి అదేందో మరి మనకి తెలీదు, అది ఇది అని చాలా ఉన్నాయనుకోండి. ఆ సిలబస్లో ఆ విషయాలు మనకి చాలామందికి తెలియదు అనుకోండి. ఫారిన్లో ఇది మామూలే, మనం పిల్లలపై ఆంక్షలు విధిస్తే వారు సీక్రెట్గా చేస్తారు కాబట్టి ఫ్రీగా ఉండాలి, ఇదే ఆధునికత అని ఆయన నమ్మకం, అది ఆయన ఫిలాసఫీ. పి అని చివర అక్షరాన్ని ఇంగ్లీష్లోనే చదువుకోవాలని వినాలని నా మనవి. మీరు తండ్రులే మందు పార్టీ ఏర్పాటు చేస్తున్న గ్యాంగు, పిల్లలు అక్కడ తాగుతారా? టీనేజ్ పీర్ ఫ్రెషర్ చేయకపోతే తప్పు, చేస్తే ట్రెండ్. వీకెండ్ పార్టీస్ కామన్, వారాంతం దాకా ఆగాలని రూలు లేదు. బూజింగ్ షార్ట్స్ ఆ దశ దాటి <laughs> డ్రగ్స్ దాకా వెళ్ళిన వారు ఎందరో. అటుపై ఎంజాయ్మెంట్, తన బాయ్ ఫ్రెండ్తో తాను చేస్తే తప్పేంటి? చాలామంది తన పరాని భేదం లేకుండా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఆ అమ్మాయి ప్రశ్న. ఎవరితో? ఆ మనోవైజ్ఞానిక హితుడి దగ్గరికి వెళ్ళిన సందర్భంలో. ఇదండి, తన బాయ్ ఫ్రెండ్తో తాను చేస్తే తప్పేమిటి? చాలామంది తన పరాని భేదం లేకుండా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఆ అమ్మాయి ప్రశ్న. మనిషి చూస్తే ఇంకా ఏడో తరగతి అమ్మాయిలా ఉందా శరీరం, ముఖంలో మాత్రం హెవీ డ్రింకింగ్, డ్రగ్స్ తీసుకున్న ఛాయలు కొట్టొస్తున్నాయి. డ్రగ్స్ తీసుకుంటే ముఖంపై ఛాయలు, పద్నాలుగేళ్లకే కంటి కింద క్యారీ బ్యాగులు, ముఖం కాంతి విహీనం, కళ్ళు ఎరుపు. ఇది లక్షణం చూసేవాళ్ళకి. చూస్తుంటే వీడెవడో స్కూల్ నడుపుకునేటోడు మన ట్రెడిషను, సంప్రదాయం, విలువలు అని సొల్లు మాటలు చెప్తాడు. పేరెంట్స్ కోసం కాసేపు తప్పదు అని వచ్చింది ఆ పిల్ల. ఆమె ఈ మాటలు చివరిలో చెప్పింది, ఇక చెప్పింది చెప్పి ఏడ్చేసింది. ఇక కౌన్సిలింగ్ అయింది ఆ అమ్మాయికి. మారుతుందన్న నమ్మకం కలిగింది. మరి అయింది కదా, ఇక్కడ ఈ సోదెందుకు అని మీరెవరైనా అడగచ్చు. లండన్ నుంచి వచ్చిన రాక్షసుల్లాంటి వాళ్ళు నేటి సమాజంలో కోకొలలు. ఆ తండ్రి లాంటి వాళ్ళు. పిల్లలు ఇవన్నీ చేయటం సహజం అనుకునే వెధవలు వాళ్ళు. ఇలాంటి వెధవల కోసం మనం ఈ అంశాన్ని వినాలి. విలువలు, సంప్రదాయం, గాడిద గుడ్డు, చట్టు బండలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. దాన్ని మీరు కాపాడొద్దు, మీ బతుకులు మీరు కాపాడుకోండి చాలు. నేను చెప్పేది సైన్స్. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. విని చావండి, వినకపోతే కుక్క చావు తప్పదు. టీనేజ్ వయసు, శరీరం ఎదుగుతుంది, మనసు కూడా ఎదుగుతుంది. దరిద్రమా చెత్తనా? లండన్లో మలం తింటారని ఇక్కడ కూడా స్టార్ట్ చేసిన గాడిదలు ఈ సమాజంలో నేడు కనిపిస్తున్నారు. మామిడి పండుకు మామిడి పిందె, అది కూడా పూత దశ నుంచి ఇప్పుడే పిందెగా మారిన దానికి తేడా తెలియదా? అటు పండుకి పసి పిందెకు. నీ చదువు గచ్చిబౌలి డ్రైనేజ్ కాలువలో గలవా? ఇక ప్రతిదానికి ఒక సమయం, సందర్భం ఉండి చస్తుంది. డైనింగ్ టేబుల్పై కక్కస్ కూర్చొని వెస్టర్న్ కమోడ్పై అన్నం తినే గాడిదలారా, నేటి సమాజం అలా తయారవుతుందా మీ ద్వారా? పిల్లల శరీర నిర్మాణం వేర్రా. వారి కపాలం సున్నితం, మెదడు సున్నితం. మొబైల్ రేడియేషన్ వారిపై వంద రెట్లు అధిక దుష్ప్రభావం చూపుతుంది. మద్యం వారి లివరు, కిడ్నీ, ప్యాంక్రియాస్పై వెయ్యి రెట్లు ఎక్కువ దుష్ప్రభావం చూపుతుంది. మద్యం తాగకూడదు. ఏ ముప్పైలోనో అటుపైనో స్టార్ట్ చేస్తే ఒక లెక్క, పద్నాలుగేళ్లకే బ్రోకోడ్ దాకా వెళ్ళిపోతే అటుపై కిక్ ఎక్కక రా ఆన్ the rocks, tequila, గంజాయ్, ఎల్ఎస్టి, వారి జర్నీ ఇలా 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 సాగిపోతుందిరా పీనుగా. మద్యం, మత్తు పదార్థాలు పసి మనుషులపై ఎక్కువ, అదే వంద వెయ్యి రెట్ల ప్రభావం చూపుతుందనేది సైన్స్ చెప్పే నిజం. ఇరవై ఐదేళ్ళు లోపు వారికి మెదళ్ళలో ముందు భాగం అంటే ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ డెవలప్ అయి ఉండదు.
దీనివల్ల వారిలో చాలా ఈజీగా addiction, aggression, irritation, loss of memory వచ్చేస్తాయి. చదువు చట్టుబండలైపోతుంది, మెంటల్ డిజార్డర్స్ వచ్చేస్తాయి, సైకోలైపోతారు వాళ్ళు. హైదరాబాదులో స్కూల్సు పేరెంట్స్ డబ్బులు ఎలా కొట్టేయాలో ఆలోచించే దానిలో వెయ్యో వంతు కూడా ఆ పిల్లలకు బుద్ధులు చెబుదామని ఆలోచించట్లేదు ఆ స్కూల్స్. ఒకవేళ వాళ్ళు చెప్పినా ఈ లండన్ కోతుల్లాంటోళ్ళు వినరు. పిల్లల లోకం వేరు, వారింకా పిల్లలు కారు. పద్నాలుగేళ్లకే ముదుర్లు, వీరముదుర్లు, మద్యం బ్రాండ్స్ మొదలు ఏది ఆ పనిలో పొజిషన్స్ దాకా చెప్పగలిగిన వీర ముదురుతనం వాళ్ళది. ఇవన్నీ సహజం అనుకునే పేరెంట్స్ తప్పు అని చెప్పేది ఎవరు? వీర తాగుడుకు ప్రకృతి ముందుగా ఇచ్చే గిఫ్టు ఫ్యాటీ లివర్, అటుపై బోనస్గా లివర్ సిరోసిస్, చివరిగా లివర్ క్యాన్సర్, అటుపైన ఇక మిగిలేదేంటి? పంజాగుట్ట శ్మశానమే. పద్నాలుగేళ్ల బాయ్ గర్ల్ ఫ్రెండ్ అయితే అటుపై breakup, tension, cortisol, stress, immunity చచ్చి రోగాలు, సామాజిక భావోద్వేగ తెలివితేటలు చచ్చి సైకోలుగా మారి సమాజం పైకి వస్తారు. టీనేజ్లో ఎబార్షన్లు అయితే ఆటిజం పిల్లలు, గుండెలో రంధ్రాలు ఉండే పిల్లలు పుట్టరా? ఇది సైన్స్ కాదా? చదువుకొని చావలేదా? నువ్వు చెప్పేది మోడర్న్ అయితే బయాలజీ, ప్రకృతి దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తుంది? ఈ మటుకు అర్థం కాకపోతే నీకు భూమిపై బతికే హక్కు, పిల్లల్ని పెంచి పెద్ద చేసే హక్కు ఉంటుందా? నీలాంటి వాళ్ల వల్ల సమాజం అసాంఘిక శక్తుల నిలయంగా మారదా? అవును, ఇది ఎంతమాత్రం వారి వ్యక్తిగత సమస్య కాదు. హైదరాబాదులో ఆ మాటకొస్తే చిన్న టౌన్స్లో కూడా సైకోలు వాడవాడలా బడి బడిలో తయారవుతున్నారు. గంజాయి మత్తులో జోగుతున్నారు. మొన్న చూశాం కదా, క్రికెట్ బ్యాట్ కోసం అలాంటి వాళ్ళు మర్డర్స్ కూడా చేస్తున్నారు. పదేళ్ల వయసులో రేపిస్టులుగా తయారవుతున్నారు. ఇది మన భద్రతకు సంబంధించిన సమస్య. చుట్టూరా సైకోలుంటే మనం భద్రంగా బతకగలమా? ఆలోచించండి. సమాజాన్ని మార్చాలి. సమాజాన్ని రక్షించినప్పుడే మనకు భద్రత. ధర్మో రక్షితి రక్షిత కాదా అంటూ ఒక సామాజిక మనోవైజ్ఞానిక హితుడి మనోగతం ఇది. దీన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు ఆలోచించవలసిందిగా మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.